July 29. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఆనందం. మనలో అనేకులం ఒప్పుకోవాల్సిన విషయం ఏమంటే, పరిస్థితులన్నీ మనం అనుకున్నట్టు సజావుగా సాగుతున్నప్పుడు మనం ఎంతో సంతోషంగా ఉంటాం. మనతో ఇతరులకు కూడా ఇబ్బంది ఉండదు. ఇవాళ మా డాడీకి ఆఫీసులో సాఫీగా గడిచిపోయినట్టుంది, ఎందుకంటే ఆయన ఆవరణలోకి వచ్చినప్పుడు టైర్లు కీచుమనిపించలేదు, ఇంట్లోకి వచ్చేటప్పుడు తలుపు విసురుగా వేయలేదు, ఇంకా అమ్మకు ముద్దు కూడా ఇచ్చాడు అన్నది చిన్నారి పెగి తనను కలవడానికి వచ్చిన స్నేహితురాలతో. కానీ నిజానికి ఎంత తక్కువగా పరిస్థితులు మన స్వాధీనంలో ఉన్నాయో మీరెప్పుడైనా కాస్త ఆగి ఆలోచించారా? మనకు వాతావరణం మీద, లేక ఎక్స్ప్రెస్ వేలో ట్రాఫిక్ మీద, లేక ఇతరులు చెప్పే మరియు చేసే పనుల మీద నియంత్రణ లేదు. పూర్తి సవ్యంగా ఉండే పరిస్థితుల మీద తన సంతోషం ఆధారపడి ఉండే వ్యక్తి అధిక సమయం దయనీయ స్థితిలో ఉంటాడు. కవి బైరన్ ఇలా రాస్తాడు, మనుషులంటే పరిస్థితులకు ఒక ఆట. అయినప్పటికీ అపోస్తలుడైన పౌలు అతి దారుణ పరిస్థితుల్లో ఫిలిప్పీ పత్రిక రాశాడు. దాన్ని పూర్తిగా ఆనందంతో తడిపాడు. యేసుక్రీస్తు వ్యసనాక్రాంతుడు మరియు దుఃఖబాధ తెలిసినవాడు. అయినప్పటికీ ఆయనకు ఈ ప్రపంచం ఇవ్వగలిగిన దేన్నైనా మించిన లోతైన ఆనందం ఉండింది. ఆయన కల్వరిలో క్రూర మరణం ఎదుర్కొంటుండగా యేసు తన శిష్యులకు ఇలా చెప్పాడు, మీ యందు నా సంతోషం ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనం. నేటి వచనం: అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. కీర్తన 35:9. పరిశీలించండి. యెషయా 61:10, కీర్తన 16:11, రోమా 14:17, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13-14 వచనాలు.
చేయాల్సిన పని. మీ ఆనందం ఎలా ఉంది? దైనందిన వాస్తవాల్లో అనారోగ్యం, మరణం మరియు ఆర్థిక సమస్యలు ఉండేవే. కానీ దేవుని వాక్యం అంతటా ఆయనపై మనసు నిలిపే వారికి ఉండే ఆనందం గూర్చిన వాగ్దానాలతో నిండి ఉంది. ఆయన ఆనందంలోకి మిమ్మల్ని నడిపించినట్లు దేవుణ్ణి నమ్మండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.